చాదస్తపు మొగుడు చెబితే వినడు, గిల్లితే ఏడుస్తాడు అన్నట్టుగా తయారయ్యాడు మన పవన్ కళ్యాణ్. కాపు నేతలు అన్ని తక్కువ సీట్లు పొత్తులో తీసుకుంటావా అంటే వినడం లేదు. గట్టిగా అడిగితే వైసీపీని ఓడించడానికి ఓట్లు చీలనివ్వను అంటూ ఏడ్చేస్తున్నాడు. అంతిమంగా కాపులనే బలిపెడుతున్నాడన్న చర్చ వ్యక్తమవుతోంది. తెలుగుదేశం జనసేన మధ్య సీట్ల సర్దుబాటు ప్రక్రియ ప్రారంభమైంది. చంద్రబాబుతో పవన్ చర్చలు జరిపారు. పవన్ 32 సీట్లు అడిగారని వార్తలొస్తున్నాయి. దీంతో జనసేన అభిమాన వర్గాల ఆశలు తలక్రిందులయ్యాయి. మరోవైపు చేగొండి హరిరామ జోగయ్య లేఖ కలకలం సృష్టిస్తోంది. పవర్ షేరింగ్ అత్యవసరం అంటూ చేసిన హెచ్చరిక కాపుల్లో ఉన్న ఆగ్రహాన్ని తెలియజేస్తోంది. ఇంకా సీట్ల సర్దుబాటు ఒక కొలిక్కి రాకమునుపే TDP అనుకూల మీడియా చేస్తున్న అతి ప్రచారంపై కాపులు మండిపడుతున్నారు. కాపులకు ఒక్కసారైనా రాజ్యాధికారం దక్కాలని ఆ సామాజిక వర్గం ఎదురు చూస్తోంది. అది పవన్ ద్వారా సాధ్యమవుతుందని బలంగా నమ్ముతోంది. అందుకే వీలైనన్ని ఎక్కువ సీట్లలో జనసేన పోటీ చేయాలని సగటు కాపు సామాజిక వర్గానికి చెందిన అభిమానులు ఆశిస్తున్నారు. కానీ పవన్ సీట్ల బేరం 32తో ప్రారంభమైందని తెలుసుకుని ఆందోళన చెందుతున్నారు. సహజంగానే కాపులకు ఇది రుచించని విషయం. ఇప్పటికే పవన్ పొత్తులపై అనుచిత వ్యాఖ్యలు చేయవద్దని సూచించడంతో చాలా మంది మీడియాకు ఎక్కడం లేదు. కానీ లోలోపల రగిలిపోతున్నారు. వాస్తవానికి పవన్ కు 50కు పైగా అసెంబ్లీ, 8 నుంచి 10 పార్లమెంటు స్థానాలు ఇస్తారని అంతా భావించారు. అటు పవన్ వైఖరిలో సైతం ఇటీవల మార్పొచ్చింది. మెజారిటీ స్థానాలు ఆయన డిమాండ్ చేస్తారని టాక్ నడిచింది. కానీ 32 సీట్లతో బేరం ప్రారంభించారని TDP అనుకూల మీడియా ప్రకటించడంపై కాపులు ఆగ్రహంగా ఉన్నారు. మరోవైపు కాపు సేవా సమితి ప్రతినిధి చేగొండి హరిరామ జోగయ్య పవన్ కు లేఖాస్త్రం సంధించారు. అంత తక్కువ స్థానాలతో పవర్ షేరింగ్ ఎలా సాధ్యమని ప్రశ్నించారు. పొత్తులో సింహభాగం ప్రయోజనాలు జనసేనకు దక్కాల్సిందేనని తేల్చి చెప్పారు. పవన్ చర్యలకు కాపు సామాజిక వర్గం ఆగ్రహంగా ఉందని సంకేతాలు పంపారు. అయితే చాలా మంది కాపు ప్రముఖులు సైతం ఇదే అభిప్రాయంతో ఉన్నారు. అయితే పవన్ కళ్యాణ్ కు వేరే ఆప్షన్ లేదు. ఒంటరి పోరు చేస్తే ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలి వైసీపీకి భారీ లబ్ధి చేకూరుతుంది. అదే జరిగితే జగన్ మరోసారి అధికారంలోకి రావడం ఖాయం. అందుకే పొత్తుల విషయంలో ఎవరు అనుచిత వ్యాఖ్యలు చేయవద్దని స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. కట్టప్పను మించి విశ్వాసాన్ని చంద్రబాబు పట్ల పవన్ ప్రదర్శిస్తున్నారన్న ఆరోపణలు కాపుల్లో వినిపిస్తున్నాయి. సీట్ల సర్దుబాటు, ఓట్ల బదలాయింపు విషయంలో అధికార పక్షంతో పాటు ఆ పార్టీకి అనుకూల వర్గాలు కుట్రలు చేస్తున్నాయని తెలుసు. అందుకే పవన్ ఈ విషయంలో చాలా రకాల జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అయితే సీట్ల కేటాయింపు విషయంలో పవన్ సరిగ్గా వ్యవహరించడం లేదని, మెజారిటీ సీట్లు డిమాండ్ చేస్తే TDP తప్పకుండా ఇస్తుందని భావిస్తున్నారు. అయితే బలమైన స్థానాలను మాత్రమే తీసుకుని పోటీ చేసే గెలవాలని, బలం లేని చోట ఎందుకని పవన్ పలు సందర్భాల్లో అభిప్రాయపడ్డారు. వైసీపీతో పాటు తెలుగుదేశం పార్టీ బీసీల జపం పట్టిస్తోంది. వైసీపీకి రెడ్డి, TDP కి కమ్మ ఓటు బ్యాంకు ఉంది. ఇప్పుడు కాపు ఓటు బ్యాంకు జనసేన వైపు మళ్లింది. గత ఎన్నికల్లో వివిధ కారణాలతో కాపు ఓటు బ్యాంకు చీలింది. ఈసారి మాత్రం ఏకపక్షంగా జనసేన వైపు ఉంది. కానీ మెజారిటీ కాపు సామాజిక వర్గం మాత్రం పవన్ సీఎం కావాలని కోరుకుంటోంది. కానీ పవన్ తక్కువ సీట్లతో పవర్ షేరింగ్ సాధ్యం కాదని అనుమానిస్తోంది. అందుకే కాపు సామాజిక వర్గంలో ఒక రకమైన ఆందోళన కనిపిస్తోంది.
అటు TDP అనుకూల మీడియా చేస్తున్న అతి అగ్నికి ఆజ్యం పోసేలా వైసీపీ సోషల్ మీడియా ఒక రకమైన అయోమయాన్ని సృష్టిస్తోంది. దీంతో కాపుల్లో గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. కాపు ఓటు బ్యాంకు విచ్ఛిన్నం చేయాలన్న ప్రయత్నాలు పెరుగుతున్నాయి. దీనిని పవన్ కళ్యాణ్ ఎలా అధిగమిస్తారో చూడాలి. పవన్ వెంట నడుస్తున్న కాపు సామాజిక వర్గంలో చీలికకు జరుగుతున్న ప్రయత్నాలను పవన్ అడ్డుకట్ట వేయకపోతే మొదటి ప్రభావం జనసేనదే. తరువాత సరైన ఓట్ల బదలాయింపు జరగక కూటమి లక్ష్యాన్ని కూడా దెబ్బతీసే అవకాశం ఉంది. చేతులు కాలినాక ఆకులు పట్టుకున్నట్లు పవన్కు త్వరలోనే తత్వం బోధపడుతుందని, కట్టప్పను మించిన విశ్వాసం పనికిరాదని కాపులు హితవు పలుకుతున్నారు.